TV999 NEWS కి స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలో ఈరోజు భారత జనతా పార్టీ వైఎం రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. దేశ రక్షణ బీజేపీ పార్టీతోనే సాధ్యమని అన్నారు. భారతదేశంలో భారత జనతా పార్టీకి ఉన్నంత ప్రాముఖ్యత ఏ పార్టీకి లేదన్నారు. అనే విధంగా గతంలో 10 కోట్ల మంది సభ్యులుగా ఉన్న భారత జనతా పార్టీ ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలైన నెల రోజుల్లోపే సుమారు 4 కోట్ల మంది సభ్యులుగా చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సాయిబాబా, మండల అధ్యక్షులు గాజుల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గం తుంగతుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఉన్న ప్రాముఖ్యత ఏ పార్టీకి లేదు అనే విధంగా గతంలో 10 కోట్ల మంది సభ్యులుగా ఉండే, ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలైన నెల రోజులు కూడా కాకముందే 4 కోట్ల మంది, సుమారు 4 కోట్ల మంది భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో గతం కంటే ఎక్కువగా ఈసారి మన తుంగతుర్తిలో కానీ తెలంగాణలో నెంబర్ 1గా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉండాలి అనేది మా ఉద్దేశం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఎందుకు సభ్యులుగా కావాలి అనే దానికి మీరు గత 10 ఏళ్లలో చూసిన అభివృద్ధి కానీ, ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ గెలిచిందో, భారతీయ జనతా పార్టీ గెలిచిన ప్రతి రాష్ట్రంలో కూడా వేరే అన్ని రాష్ట్రాల కంటే కూడా అభివృద్ధి జరగడం మనం చూసినాం. అదేవిధంగా గత 10 ఏళ్లలో తెలంగాణకు కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ అభివృద్ధి కోరుకొని ఎన్ని నిధులు ప్రతి ఊరికి కానీ, ప్రతి మండల కేంద్రానికి కానీ, లేకపోతే ప్రతి మున్సిపాలిటీకి కానీ ఎన్ని నిధులు ఇచ్చిందో చూసినాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఎందుకు కావాలి అనే దానికి ఇటువంటి అభివృద్ధి ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా చేయలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా ఉండి భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేస్తూ దేశ అభివృద్ధికి కారకులు కావాలని మేము కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.